Sankranti పండుగ వేళ ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ శృతి మించుతోంది. హైదరాబాద్ నుంచి వేలల్లో బస్సులు వివిధ ప్రాంతాలకు గత రాత్రి నుంచి తెల్లవారు తరలి వెళ్లాయి. దీంతో ఎక్కడ చూసినా విపరీతమైన రద్దీ కనిపించింది. అయితే పండుగ పేరుతో అదనపు ధరతో పాటు ఏజెంట్లు కూడా దోచుకోవడంతో ప్రయాణికుడి జేబులకు చిల్లులు పడ్డాయి. దీనిపై మా ప్రతినిధి బాబర్ స్పెషల్ రిపోర్ట్.
సంక్రాంతి పండక్కి ఊళ్ళకి వెళ్లే ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి బస్సులు. ఆర్టీసీ బస్సులు ఎల్బీ నగర్లోని చింతలకుంట నుంచి ఇక్కడ ఊళ్ళకి వెళ్తున్నాయి. ఏపీతో పాటు తెలంగాణ రాష్ట్రాలకు చెందినటువంటి ఇక్కడ నుంచే బయలుదేరిపోతున్నాయి. ఎంజీబీఎస్ బస్ స్టాప్కి భారం ఎక్కువ అవుతుందని, ట్రాఫిక్ రద్దీ కూడా ఎక్కువ పెరుగుతుందని అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఎల్బీ నగర్లోని సమీపంలోని చింతలకుంట వద్ద చింతలకుంట రద్ ప్రయాణికుల రద్దీతో అర్ధరాత్రి వేళ కిటకిటలాడుతున్నాయి. ఇప్పుడు చూస్తే శనివారం శనివారం ఆదివారం సెలవు దినాలు కావడంతో ఇటు సాఫ్ట్వేర్ ఉద్యోగులతో పాటు వాళ్ళు ఫ్యామిలీస్తో కుటుంబాలతో వాళ్ళు సంక్రాంతి పండగకి ఊరెళ్ళి పండగ జరుపుకోవాలని చెప్పేసి వాళ్ళంతా భావిస్తున్నారు. ఇటు చిన్నపిల్లలకు కూడా పిల్లలకు కూడా పాఠశాల సెలవులు ప్రకటించడంతో పాటు వాళ్ళు శని ఆదివారాలు సెలవులు కూడా రావడంతో ఫ్యామిలీస్తో ఎక్కువ స్పెండ్ చేసి వాళ్ళంతా పండగకి సొంత ఊళ్ళలో ఆనందోత్సాహాలతో గడుపుకోవాలని వాళ్ళంతా బయలుదేరారు. చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి మీరు, ఏంటి?
మేము ఒంగోలు ఒంగోలు వెళ్ళాలండి, ఒంగోలు వెళ్ళాలి. బస్ మాత్రం టెన్ ఫార్టీ అన్నారు, ఇప్పటివరకు బస్సే రాలేదు. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది అంటున్నారు. టైం అయితే ఇంకా పెండింగ్ పడతానే ఉంది. అది లెవెన్ ట్వెల్వ్ అవ్వచ్చు, లేకపోతే వన్ ఓ క్లాక్ అవ్వచ్చు, తెలియట్లేదు. అందుకని ఇంకా ఆలోచిస్తూ వెయిట్ చేస్తున్నాం.
టికెట్ల ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి?
ఆ టికెట్ల ధర బాగా బీభత్సంగా ఉన్నాయండి. నార్మల్ టికెట్ దీనికి సెవెంటీ రూపీస్కి ఎక్కువ ఉంది. ఇంకా ఈరోజు చూస్తే ఇంకా రేపు ఎల్లుండి ఇంకా ఎక్కువ ఉంటాయి కదా. ట్రాఫిక్ అయితే కంపేర్ చాలా దారుణంగా ఉంది. ఇలా చూస్తే నైట్ మార్నింగ్ ఏమైద్దో, మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ మనం వెళ్ళేసరికి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అవ్వచ్చు. దాని గురించి ఇంకా ఇలా ఎంతసేపు వెయిట్ చేయాలో ఆలోచిస్తున్నాం.
ఏ ఊరు వెళ్ళాలి మీరు?
మేము ఒంగోలు వెళ్ళాలండి.
ఇటు టీఎస్ఆర్టీసీ కానీ ఇటు ఏపీఎస్ఆర్టీసీ కానీ ధరలు పెంచారని చెప్పేసి ప్రయాణికులు ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి మా, మీరు ఏ ఊరు వెళ్ళాలి, మీకు టికెట్లు దొరికినాయా ఏంటి?
తాడేపల్లిగూడెం.
టికెట్లు దొరికినాయా?
ఆ!
టికెట్లు ఎంత ఉంది రేటు, ఎలా ఉంది ఏంటి?
మామూలుగానే ఉందండి. రెగ్యులర్.
ఏ టైం మీరు ఎక్కాల్సిన బస్సు తాడేపల్లి గూడెం బస్సు ఎన్నింటికి రావాలి?
తాడేపల్లిగూడెం కాదండి, ఏలూరు వరకు తీసు ఏలూరు వరకు.
ఏలూరు వరకు బస్సు ఎన్నింటికి రావాల్సింది?
పది గంటలకి.
రాత్రి అయింది, ఇంకా రాలేదు.
హ్మ్.
చెప్పమ్మా.
ఇంకా రాలేదు.
అయితే రాత్రి పది గంటలకు రావాల్సిన బస్సులు ఇంకా అర్ధరాత్రి అయినా కూడా బస్సులు ఇంకా రాకపోయేసరికి ప్రయాణికులు రోడ్లపైన ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ రోడ్ తా తాడేపల్లి గూడెంకి వెళ్ళాల్సిన పాటు ఇక్కడ వినుకొండ, నరసరావుపేట, అమలాపురం, రాజమండ్రి, విశాఖపట్నంతో పాటు తెలంగాణలోని అనేక ప్రాంతాలకు సంక్రాంతి పండగకి వెళ్ళే ప్రయాణికులు చాలా అగచాట్లు పడాల్సి. ఏమ్మా, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి?
పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ
పిడుగురాళ్ళు. టికెట్ తీసుకున్నారమ్మా? టికెట్ దొరికి బుక్ చేశారు.
బుక్ చేసుకున్నాం.
ఏ బస్సు అమ్మా?
గుంటూరు బస్సుకు బుక్ చేసాం. వస్తుంది, ఇప్పుడు వస్తుందని ఫోన్ చేశారు, వస్తుంది. ఆర్టీసీ టీఎస్ఆర్టీసీకి
ఎన్నింటికమ్మా బస్సు మీకు?
టెన్ ఫార్టీకి అన్నారు, ఇంకెంతవరకు రాలేదు, వెయిట్ చేస్తున్నాం.
పీక్ అవర్స్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ నా బస్ అయితే గుంటూరుకి టెన్కి రావాలి, ఆల్రెడీ లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. నాకు ఎక్కడుందో కూడా తెలియదు, ట్రాకింగ్లో కూడా కనబడట్లేదు. కామినేని హాస్పిటల్ దాటిందని చెప్పి వన్ అవర్ బ్యాక్ ఉంది ఇప్పుడు. మరి ఇప్పుడు అది ఎక్కడుందో కూడా నాకు తెలియదు. అట్లీస్ట్ ఫోన్ నెంబర్ ఉంటే కనీసం అప్డేట్ అవ్వడానికి అట్లీస్ట్ ఓకే పీక్ అవర్స్లో ఉంటే it will be helpful for us అంతే.
అయితే ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ బస్సులు నడపడంలో వైఫల్యం చెందిందని చెప్పేసి ప్రయాణికులు విమర్శిస్తున్నారు. అయితే వాళ్ళ మెసేజ్లు కూడా డ్రైవర్ల నుంచి రెస్పాన్స్ కూడా తమకు రావట్లేదని, ఆ బస్సు ఎక్కడ ఉందో కూడా ట్రాకింగ్ చేయడం కూడా సాధ్యపడటం లేదని సమాచారం ఇవ్వాల్సిన అవసరాన్ని ఆర్టీసీ అధికారులు విస్మరిస్తున్నారని చెప్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం బస్సుల సంఖ్య పెంచామని చెప్పేసి ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. ఈ సంవత్సరం సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల బస్సులు నడుపుతున్నామని చెప్పేసి ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. వాస్తవంగా ఆ పరిస్థితి లేదని చెప్పేసి ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ బస్సుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రయాణికులు కోరుతున్నారు. కెమెరామెన్ జిల్లా రాజుతో కలిసి బాబర్, NTv, హైదరాబాద్.
పండుగ వేళ ఛార్జీల మోత మోగిపోతోంది. హైదరాబాద్ నుంచి ఆంధ్రాలోని ఏ ప్రాంతానికి వెళ్లాలన్నా వేలకు వేలు పోయాల్సి వస్తోంది. ఇప్పుడు ప్రైవేట్ తోడు ఎయిర్లైన్స్ కూడా తోడైంది. భాగ్యనగర్ నుంచి బెజవాడ, వైజాగ్, రాజమండ్రి ఇలా ఎక్కడికైనా మోత మోగిపోతోంది. దీంతో ప్రత్యామ్నాయ మార్గాల్ని అన్వేషిస్తున్నాడు ప్రయాణికుడు.
సంక్రాంతి వచ్చిందంటే చాలు ఇంటిల్లిపాది సొంతూళ్లకు పయనమవుతారు. నాలుగు రోజులు ముందుగానే స్వస్థ వెళ్లి సకుటుంబ సపరివార సమేతంగా సరదాగా గడపాలని భావిస్తారు. అయితే ఎప్పటిలాగానే ఈసారి కూడా పండగ వేళ ఛార్జీల మోత మోగిపోతుంది. హైదరాబాద్ నుండి ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే ప్రైవేటు ట్రావెల్స్ చుక్కస్తున్నాయి. పోని విమానాల్లో వెళ్తామంటే రేట్లు మామూలుగా లేవు. హైదరాబాద్ నుండి విజయవాడ, రాజమండ్రి, విశాఖ, తిరుపతి ఇలా ఎక్కడకు వెళ్లాలన్నా ఛార్జీలు మంటెక్కిపోతున్నాయి. పండుగ సీజన్ కావడంతో డిమాండ్ పెరగడంతో ఇదే అదునుగా ఫుల్లుగా పెంచేశారు. ఈ మూడు నాలుగు రోజుల్లోనే ఛార్జీలు భారీగా పెరిగాయంటున్నారు.
वाइजाग भी रेट्स देखिए अभी सिक्स थाउजेंड रुपीज़ है, पहले टू थाउजेंड फाइव हंड्रेड हुआ करता था। राजमंड्री का भी जो है वैसे ही अभी राजमंड्री का भी बढ़ा हुआ है, normally two thousand five hundred three thousand होता था, अभी वो भी बहुत हाई है। संक्रांति के दिन अभी इवन तीन दिन पहले चेक कर रहे हैं हम लोग, अभी भी बहुत बढ़ के है। और इवन आपको जो है आप विशाखा चेक कर सकते हैं, आप तिरुपति चेक कर सकते हैं, अभी फेयर्स का बहुत काफ़ी चेंजेस है। विजयवाड़ा देखिए अभी फाइव थाउजेंड फाइव हंड्रेड से नीचे नहीं है विजयवाड़ा संक्रांति के दिन, नॉर्मली उस फोर थाउजेंड के अंदर या थ्री थाउजेंड के अंदर हो, होता था।
ముఖ్యంగా ఫ్లైట్ ఛార్జీలు చూస్తే హైదరాబాద్ నుండి ఇతర ప్రాంతాలకు మూత మోగిపోతుంది. డిమాండ్ తగ్గట్టుగా గంట గంటకు విమాన ఛార్జీలు పెరుగుతున్నాయని ట్రావెల్స్ ఏజెంట్లు అంటున్నారు. ఇవాళ విషయానికొస్తే హైదరాబాద్ నుండి వైజాగ్కు పదహారు వేలు, బెజవాడకు తొమ్మిది వేల నుండి పద్నాలుగు వేలు ఉన్నాయి.
Uh, See, we are into the market since ten years in Hyderabad, and this is the first time we are observing this changes in the air.
And due to the festival season, due to the San- Sankranti in, uh, in Andhra and Telangana, we are observing a fare increase in, uh, increase in airline fare. And due to this, we are not selling much as before we were selling the airline, uh, like uh, TrueJet, many airlines uh, are not getting the business due to the increase in the fare.
Flight టికెట్ల ధరలు ఒక్కసారిగా ఇలా వేలకు వేలు పెరిగిపోవడంతో సాధారణ ప్రయాణికులు వెనక్కి తగ్గుతున్నారు. దీంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నారు.